Khammam నగరంలోని ప్రకాష్ నగరంలో మున్నేటిపై నిర్మించిన చెక్ డ్యాం ఎత్తు తగ్గింపు పనులు మొదటి దశ పూర్తయ్యాయి. గత ఏడాది ఈ చెక్ డ్యాం కారణంగా మున్నేరు ప్రళయ ఉధృతికి బ్యాక్ వాటర్తో పెద్ద ఎత్తున నష్టం జరిగింది. దీన్ని దృష్టిలో పెట్టుకుని చెక్ డ్యాం ఎత్తు తగ్గిస్తూ ఉన్నారు. గ్రానైట్ క్వారీలో రాళ్లు కోసేందుకు వాడే మిషనరీస్ ద్వారా చెక్ డ్యాంను 5 అడుగుల మేర తొలగిస్తూ ఉన్నారు. దీనికి సంబంధించిన మరింత సమాచారం మా ప్రతినిధి సైదులు అందిస్తారు.
వర్షాకాలం వచ్చిందంటే చాలు మున్నేరు పరివాహక ప్రాంతాల ప్రజలు భయాందోళనకు గురవుతున్నారు. గత ఏడాది వచ్చినటువంటి వరదల ఎఫెక్ట్తో ఖమ్మం మున్నేరు బీభత్సాన్ని సృష్టించింది. దీంతో ఒక్కసారిగా ఆ ప్రాంతంలో ఉన్నటువంటి ఇల్లు కావచ్చు మొత్తం పూర్తిగా ధ్వంసమైపోయిన పరిస్థితి కనిపిస్తుంది. కేవలం కట్టుబట్టలతోనే ఆ ప్రాంతాలకు సంబంధించిన ప్రజలందరూ కూడా ఉన్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అయితే ప్రధానంగా ఈ మున్నేరుకు సంబంధించినటువంటి నీరు ఏదైతే ఉందో దీనికి సంబంధించిన సాఫీగా వెళ్లకుండా గత ప్రభుత్వానికి సంబంధించి కూడా వాటర్ సోర్స్ అంటే పూర్తి స్థాయి వర్షాలు రాని పక్షంలో మున్నేరు వాటర్ని స్టోర్ చేసేందుకు ప్రకాష్ నగర్ బ్రిడ్జి దగ్గర చాప్టా నిర్మాణం చేశారు. దాదాపు 8 అడుగుల ఎత్తులో చాప్టా నిర్మాణం చేయడంతో మొత్తం కూడా వాటర్ స్టోరేజ్ అయ్యి ఆ ప్రాంతంలో గ్రౌండ్ వాటర్ సమస్య తలెత్తకుండా ఉండేందుకు ఏర్పాటు చేశారు. అయితే దీనికి సంబంధించినటువంటి నిర్మాణానికి సంబంధించి ఈసారి కేవలం అధికారులు కావచ్చు, ఇంజనీరింగ్ సంబంధించినటువంటి విభాగపు అధికారులు స్పష్టంగా మున్నేరు దగ్గర ఏర్పాటు చేసిన చాప్టా 8 అడుగుల నిర్మాణం చేపట్టడం వల్లనే వాటర్ మొత్తం కిందికి దిగువకు పోయేటటువంటి వాటర్ మొత్తం కూడా స్టోర్ అవ్వడం వల్ల మొత్తం ఈ సమస్య ఉత్పన్నమై ఇళ్లల్లోకి చేరి బీభత్సాన్ని సృష్టించిందని అధ్యయనం చేసినటువంటి అధికారులు దీనికి సంబంధించి కూడా 8 అడుగుల చాప్టాని పూర్తిగా 5 అడుగులు పూర్తి కోసివేయాలని, దాన్ని తొలగించాలని కూడా నిర్ణయం చేశారు. అందులో భాగంగా ఒక టెక్నాలజీని వాడుతున్న పరిస్థితి. ఎందుకంటే ఈ మొత్తాన్ని కూడా వర్షాలు వస్తున్న నేపథ్యంలో తొందరగా పూర్తిగా పన్నవ్వాలంటే గ్రానైట్ పరిశ్రమకు సంబంధించి గ్రానైట్ రాయిని ఏదైతే రాయిని కోస్తారో దానికి సంబంధించినటువంటి మిషనరీని కూడా ఈ ప్రాజెక్టుకు సంబంధించిన చాప్టాన్ని కట్ చేయడానికి ఉపయోగిస్తున్న పరిస్థితి మనం చూస్తున్నాం. ఎందుకంటే మొత్తం కూడా గ్రానైట్ సంబంధించిన స్లాబ్కు సంబంధించినటువంటి రాళ్లను కోసేందుకు వాటి ఏర్పాటు చేసినటువంటి పరిస్థితి. దీనికి సంబంధించి ఎలా చేస్తున్నారు, ఎలా కటింగ్ జరుగుతుందో అడిగి తెలుసుకునేందుకు మనతో ఉన్నారు. చెప్పండి, ప్రధానంగా ఈ చాప్టాకు సంబంధించిన తొలగింపు ఎలా కొనసాగుతుంది, దేంటితో కట్ చేస్తున్నారు,
ఇది గ్రానైట్ మిషన్ సార్. ఇది క్వారీలలో గ్రానైట్ కట్ చేసేది. అయితే ఏంటంటే ఇది కలెక్టర్ గారు హైట్ తగ్గియాలి, దీనివల్ల ఫ్లడ్స్ వచ్చి బ్యాక్ వాటర్ మొత్తం వచ్చేసి మునిగిపోతుంది, దీన్ని తగ్గియాలని చెప్పారు ఒక 5 అడుగులు. దాని గురించి గ్రానైట్ నుంచి క్వారీ నుంచి ఇది తెప్పించి దీన్ని చూసేసి ఒక 4 అడుగులు తగ్గియాలని చెప్పేసి 4 అడుగులు కటింగ్ చేస్తూ ఉన్నాం. దీంతో వైర్సా డైమండ్ రోప్ పెట్టేసి ఈ మిషన్లు క్వారీలో ఉపయోగించేటి. ఫస్ట్ మేము ట్రై చేద్దామని చేసాము, సక్సెస్ అయింది. దాన్ని మళ్ళీ దఫాలుగా 1 by 1 1 by 1 మొత్తం అక్కడ దాకా 8 అడుగులు తగ్గించాలని తగ్గిస్తున్నాం సార్. ఇది
ఎంతమంది పనిచేస్తున్నారు దీనికి సంబంధించి ఇక్కడ?
ఒక 10 మంది ఉంటారు సార్.
10 మంది ఉన్నాం మేము. 10 మంది పనిచేస్తున్నాం.
అంటే ఒక పీస్ మీరు అనుకున్న నిర్దిష్ట ప్లేస్ కట్ చేయడానికి ఎంత టైం పడుతుంది?
5 అవర్స్ పట్టిద్దండి.
పడుతుంది 5-10 అవర్స్ దాకా పడుతుంది. 5-10 అవర్స్ దాకా పడుతుంది.
చూడొచ్చు, మొత్తంగా చూసుకున్నట్లయితే మనం చూస్తున్నాం ఇదే మిషన్ సంబంధించి పూర్తి స్థాయిలో కూడా ఈ మిషన్ కి సంబంధించి కూడా గ్రానైట్లో క్వారీలో ఉన్నటువంటి రాయిని కట్ చేసేందుకు డైమండ్కి సంబంధించినటువంటి మిషనరీగా చెప్తా ఉంటారు. రా మొత్తం కూడా కట్ చేసేది ఈ టెక్నాలజీ ద్వారా మొత్తం చాప్టాకు సంబంధించిన నిర్మాణం కాంక్రీట్ ఏదైతుందో ఆ కాంక్రీట్కి సంబంధించినటువంటి కూడా ఒక ప్రాంతం నుంచి దాదాపు ఒక 5 అడుగుల బారు కట్ చేయడానికి సుమారు కూడా 5 నుంచి 10 గంటల సమయం పడుతుందని కూడా అధికారులు అంటే ఇప్పుడు ప్రాక్టికల్గా దీని మీద ప్రయోగం చేశారు. మనం చూస్తున్నాం విజువల్స్లో మొదట చేసినటువంటి కటింగ్ పూర్తి స్థాయిలో కూడా సక్సెస్ కావడంతో ఎంత ఫ్లోటింగ్ వస్తుందో కూడా మనకి అర్థమవుతున్న పరిస్థితి. ఎక్కడ కూడా ఎవరికి కూడా ఉపయోగపడిన పరిస్థితి, చాలా నష్టాన్ని చవిచూసిన పరిస్థితి ఉంది. ఈ ఏడాది మున్నేరులో ఎటువంటి ఇబ్బంది కలగకుండా ఉండేందుకు ముందస్తుగా జాగ్రత్తలు తీసుకుంటున్నారు. మొత్తం గ్రానైట్కి సంబంధించిన డైమండ్ మిషన్ కటింగ్ మిషన్ ద్వారా మొత్తం కేవలం రోప్ ఏదైతే ఉందో ఆ రోప్ ద్వారానే ఈ కటింగ్ కొనసాగుతుంది. ఇది కనుక నిజంగా సక్సెస్ సాధిస్తే మాత్రం దిగువకు వచ్చేటువంటి వాటర్ ఏదైతే ఉందో ఆ వాటర్కి ఎటువంటి ఇబ్బంది కలగకుండా ఉండే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ముందు దీంతో మున్నేరు పరివాహక ప్రాంతం ఎంత వర్షం వచ్చినా ఎంత వరద వచ్చినా కూడా సాఫీగా నీరు దిగువకు పోయే అవకాశం ఉన్న నేపథ్యంలో ప్రమాదాలు చోటు చేసుకోవు, వర్ష బీభత్సం వరద బీభత్సం ఉండదని కూడా అధికారులు అదే ప్రత్యేకించి వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ప్రాతినిధ్యం చేస్తున్న ఖమ్మం కాబట్టి ఆయన ప్రత్యేకించి దీనికి సంబంధించిన టెక్నాలజీని వాడకానికి సంబంధించి దాదాపు 10 మంది సిబ్బందిని కూడా ఏర్పాటు చేస్తారు. దీని పర్యవేక్షణ కూడా కొనసాగుతుంది. కొన్ని రోజుల్లోనే ఈ మొత్తం కలవర్టు కటింగ్ మొత్తం కూడా పూర్తయ్యే అవకాశం కనిపిస్తుంది. కెమెరామెన్ విజయ్తో సైదులు, 10TV, Khammam.